జాతీయ టీబీ నిర్మూలన లక్ష్యాన్ని సాధించేందుకు 2025 నాటికి టీబీని అంతం చేయడానికి ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారతదేశ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో బలహీనమైన వ్యక్తులు మరియు పెద్ద వయసు ఉన్న వారికి బీసీజీ టీకాలు ఇవ్వాలని నిర్ణయించాయి. 60 సంవత్సరములు పైబడ్డ వాళ్లకు, 18 సంవత్సరములు కంటే ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకు వారి యొక్క లక్షణాలు బట్టి ఈ బీసీజీ వ్యాక్సిన్ కుడి చేతికి ఇంట్రాడెర్మల్ ఇవ్వడం జరుగుతుంది. గత 5 సంవత్సరాలలో టీబీ చరిత్ర కలిగిన వ్యక్తులకు బీసీజీ వ్యాక్సిన్ ఇస్తారు. టీబీ కేసుల యొక్క కుటుంబ సభ్యులు మరియు వాళ్ళతో అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు, అంటే కాంటాక్ట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా బీసీజీ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. బాడీ ఇండెక్స్ 18 కేజీలు. ప్రస్తుతం లేదా గతంలో ధూమపానం చేసే వ్యక్తులు, స్వచ్ఛందంగా వారి వివరాలు వెల్లడించే వ్యక్తులకు కూడా బీసీజీ వ్యాక్సిన్ వేయటం జరుగుతుంది. మధుమేహ వ్యాధి ఉన్న వ్యక్తులు కూడా బీసీజీ వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. భారతదేశంలో లేదా రాష్ట్రంలో కరోనా వ్యాప్తి సమయంలో అవలంబించిన టీటీటీ అంటే ట్రేసింగ్, టెస్టింగ్, ట్రీట్మెంట్ విధానాన్ని టీబీ నియంత్రణలో వైద్య శాఖ పాటిస్తుంది. అంటే టెస్టింగ్ చేయడం, వాళ్ళ ట్రేస్ అవుట్ చేయడం, ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా ఈ బీసీజీ వ్యాక్సిన్ టీబీ వ్యాధి నివారణ కొరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. బీసీజీ టీకా సురక్షితమైనది. టీకా వేయించుకున్న తర్వాత మీరు బుడిపే లేదా పుండు లేదా మచ్చ ఏర్పడటం గమనించవచ్చు.